Hello all, welcome back to our channel. నేను మీ సుజాత ఆనంద్. సప్త శనివారాల వ్రతం సెకండ్ టైం నేను చేసుకోవడం స్టార్ట్ చేశాక సెకండ్ వీక్ ఇది వచ్చేసి మార్నింగ్ పూజ ఎలా చేసుకోవాలి అండ్ ఈవినింగ్ ఎలా చేయాలి, పూజ విధానం ఏంటి, నాకు తెలిసినంత వరకు ఈ వీడియోలో నేనైతే చెప్తాను. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి. వ్రతం స్టార్ట్ చేసేటప్పుడు మనం ఫస్ట్ వీక్ పూజ స్టార్ట్ చేసేటప్పుడు వారం శనివారం అయి ఉండాలి. అలానే ఏకాదశి కానీ త్రయోదశి కానీ పూర్ణిమ అలాగే నక్షత్రాలు కానీ మంచి రోజు చూసుకుని స్టార్ట్ చేయాలి పూజ. ముందు రోజు నైటే ఇంటి ముందు మంచిగా ముగ్గు పెట్టుకుని ఇల్లు శుభ్రంగా క్లీన్ చేసుకుని నాన్ వెజ్కి సంబంధించి ఇంట్లో ఏం లేకుండా అలానే పూజకి కావాల్సిన సామాన్లు, పళ్ళు, ప్రసాదాలకు సంబంధించి అన్నీ ప్రిపేర్ చేసుకుంటే ఎర్లీ మార్నింగ్ సెవెన్ లోపు పూజ చేసుకుంటే చాలా మంచిది, కూడా స్పీడ్గా అయిపోతుంది. ముందు రోజు నైట్ వచ్చేసి ఇలా ఒక పీటను తీసుకుని దాని మీద పిండితో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ అక్షింతలతో అలంకరించుకొని అలానే ఈ పూజకి ప్రసాదాలు స్వామివారికి ఏడు సంఖ్య అంటే ఇష్టం కదా, ఆ ఏడు రకాల ప్రసాదాలు చేసుకోవాలని ఏం లేదు, ఓ ఓపికని బట్టి చేసుకోవడమే. ఇంపార్టెంట్గా చేసుకునే ప్రసాదాలు ఏంటో చెప్తాను నేను. చూసారు కదా, ఇలా పీటను అలంకరించేసి నాకైతే మేము రోజు చేసుకునే దేవుని పీట దగ్గరే పూజకి అరేంజ్ చేసేస్తున్నాను. ఇలా ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని ఏదైనా క్లాత్ అయినా పర్లేదు ఇలా వేసుకోవాలి. మేము ఎలా అయినా సప్త శనివారాలు చేస్తాం కాబట్టి త్రీ వీక్ కావాలి కదా, క్లాత్ని యూస్ చేయొచ్చు. అలా ఇలా స్వామివారి పటాన్ని గంధము కుంకుమతో అలంకరించి పెట్టుకోవాలి. అలానే మీ దగ్గర ఏదన్నా స్వామివారిది చిన్న విగ్రహం ఏమన్నా ఉంటే కూడా పెట్టుకోవచ్చు. నా దగ్గర అయితే ఈ కార్తీక మాసంలో అనుకోకుండా అర్ధాంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తే అక్కడ ఈ స్వామివారి విగ్రహం చాలా బాగా అనిపించింది, తీసుకున్నాను. ఈ పూజ స్టార్ట్ చేసిన రోజు నుండి విగ్రహాన్ని పెట్టుకుంటున్నాను. అలానే స్వామివారికి తులసిమాలంటే చాలా ఇష్టం. కానీ ముందు రోజు శుక్రవారం అవడం వల్ల తులసి దళాలు అయితే కొయ్యడం కుదరడం లేదు. సో నేనైతే పూలతో ఇలా మాల రెడీ చేసుకుంటాను. శనివారం మార్నింగ్ వెళ్ళి తులసి దళాలు తీసుకొచ్చి స్వామివారికి అలంకరిస్తాను. అలానే కలశం పెట్టుకోవడానికి ఒక కొబ్బరికాయ తీసుకుని ఈ విధంగా పసుపు రాసేసి మొత్తం స్వామివారి నామాన్ని పెట్టుకొని ఇవన్నీ ముందు రోజు నైట్ చేసేసుకోవచ్చు. సాటర్డే ఎర్లీ మార్నింగ్ ప్రసాదాలు ఈజీ ప్రాసెస్లో చేసుకోవాలంటే స్వామివారికి పిండి దీపాలంటే చాలా ఇష్టం. వరిపిండితో దీపాలు ఏడు దీపాలు పెట్టుకోవాలి కాబట్టి ఈ విధంగా వరిపిండి ఆల్రెడీ ఇంట్లో ఉన్నదే ముందుగానే రెడీగా పెట్టుకున్నాము. వాటర్ అనేవి పోయకుండా కొంచెం బెల్లం వేసి ఆవు పాలు పోసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని ఆవు నెయ్యి, ఇది మనం కావాలంటే చేత్తో కూడా కలుపుకోవచ్చు. ఇలా మిక్సీలో వేసి గ్రైండ్ చేసేస్తే ఇంకా స్పీడ్గా అయిపోతుంది. కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా వచ్చాక ఒక్క ఫైవ్ మినిట్స్ ఈ పిండిని ఇలా ఉంచుకోవాలి. స్వామివారికి చలివిడి వడపప్పు పెట్టాలి కాబట్టి మనం సపరేట్గా ఏమీ చేసుకోక్కర్లేదు. దీనిలోనే కొంచెం చలివిడి సపరేట్ చేసుకుని వడపప్పు పెట్టుకుని ప్రసాదం పెట్టుకోవచ్చు. దీపాలు చేసుకోవడానికి పిండిని రెడీ చేసుకున్నాం కదా, పది నిమిషాలు పక్కన పెట్టుకున్నాక ఇలా ఒక గ్లాస్ తీసుకుని గ్లాస్ లోపల మొత్తం పొడిపిండిని అప్లై చేసేసి పిండిని ముద్దగా చేసుకొని గ్లాస్లో పెట్టుకోవాలి. అలానే మనకి అప్పడాల కర్ర ఉంటుంది కదా, దాంతో మధ్యలో హోల్ రావడానికి ఇలా ఒకసారి ప్రెస్ చేసామంటే పిండి దీపాలు చాలా ఈజీగా అయిపోతాయి. గ్లాస్ని చుట్టూరు ట్యాప్ చేసి పిండి దీపం తీసేసుకోవచ్చు. ఇలా ఏడు దీపాలు రెడీ చేసుకుని పెట్టేసుకుని, అలానే నల్ల నువ్వుల చిమ్లీ ఉండలంటే స్వామివారికి చాలా ఇష్టం. ఇవి కూడా ఏడు ఉండలు పెట్టుకోవాలి. నేను నువ్వులు తీసుకుని జార్లో వేసుకొని కొంచెం బెల్లం వేసి ఈ విధంగా గ్రైండ్ చేసి ఉండల కింద చేసుకోవాలి. ఈ ఏడు ఉండలు ప్రిపేర్ చేసేసి స్వామివారికి చల్లడి వడపప్పు, ఏడు చిమ్లీ ఉండలు, అలానే ఏడు నల్ల ద్రాక్ష, పానకం, పంచామృతాలు. ఇప్పుడు చెప్పిన ప్రసాదాలన్నీ స్వామివారికి పెట్టుకోవాలి. అలానే పూజ దగ్గర ఉదయాన్నే ఇలా ఒక చెంబుకి పసుపు రాసి బొట్లు పెట్టుకొని కలసానికి రెడీ చేసుకోవాలి. కొన్ని బియ్యపు గింజలు కానీ అక్షింతలు కానీ కలసం పెట్టుకునే దగ్గర వేసుకొని కలసం అయితే పెట్టుకోవాలి. స్వామివారి పటం దగ్గర చిన్న విగ్రహం భలే ఉంది కదా. అలానే దూదితో చిన్నగా యజ్ఞోపవేతం అయితే చేసుకొని విగ్రహానికి అలంకరించాను. అలానే స్వామివారి పటానికి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న చెంబు ఉంది కదా, దానిలో ఇలా ఫ్రెష్ వాటర్ తీసుకొని రూపాయి కాయిన్, ఒక పువ్వు, పసుపు, కుంకుమ, అక్షింతలు చెంబులో అయితే వేసుకోవాలి. ప్లెయిన్గా వాటర్తో అయితే పెట్టకూడదు. అలా కలస చెంబుని రెడీ చేసుకొని మామిడాకులు కానీ అవి అవైలబుల్గా లేకపోతే తమలపాకులు కానీ కలసంలో పెట్టుకోవాలి. ఇప్పుడైతే కొబ్బరికాయని బొట్లు పెట్టుకుని ఉంచుకున్నాం కదా, కలసం పైన పెట్టేసుకోవడమే. కలసానికి అలంకరించే బ్లౌజ్ పీస్ని మనం ఏడు శనివారాలు చేస్తాం కాబట్టి ఏడు శనివారాలు ఒకటే బ్లౌజ్ పీస్ వాడచ్చు, లేదా మార్చుకోవాలంటే మార్చుకోవచ్చు, అది మన ఇష్టం. నేనైతే ఒకటే బ్లౌజ్ పీస్ వాడతాను. ఈ విధంగా చిలకలా చుట్టుకొని కలసానికి అలంకరించాలి. అలానే మళ్ళీ దూదితో చిన్నగా యజ్ఞోపవీతం చేసుకొని గంధం కుంకుమతో అలంకరించి కలసానికి కూడా వేసుకోవచ్చు. పువ్వులతో కలసాన్ని అలంకరించాలి. ఫస్ట్ ఏ పూజకైనా సరే విఘ్నేశ్వరుని పూజ స్టార్ట్ చేయాలి కదా. అలా ఒక తమలపాకు తీసుకుని అరచేతిలో పెట్టుకొని కొంచెం పసుపు వాటర్ పోసుకొని కలుపుకుంటూ ఇలా విఘ్నేశ్వరుని రెడీ చేసుకోవాలి. విఘ్నేశ్వరునికి నాలుగు వైపులా బొట్టు పెట్టుకొని పైన వచ్చేసి గరిక పూస ఉండాలండి. విఘ్నేశ్వరునికి గరిక అంటే చాలా ఇష్టం, ఆయనకి కంపల్సరీ గరిక ఉండాలి. ఇలా విఘ్నేశ్వరుని చేసుకొని విఘ్నేశ్వరుని చేసుకున్నాక ఒకవేళ ఈ వ్రతం పంతులు గారిని పిలిపించుకుని చేయించుకుంటే విఘ్నేశ్వరుని పూజ బియ్యం పళ్ళెంలో పెట్టుకుని చేసుకోవచ్చు. లేదా నార్మల్గా మనం చేసుకున్నా సరే ఆ బియ్యం తర్వాత మన దగ్గరలో ఉన్న ఆలయంలో పంతులు గారికి ఇవ్వచ్చు. లేదంటే ఇలాగ తమలపాకు కింద కొన్ని అక్షింతలు బియ్యపు గింజలు వేసుకుని పెట్టేసుకోవచ్చు. అలానే వెంకటేశ్వర స్వామికి యాలకులతో మాలగుచ్చి వేస్తే చాలా మంచిది, ఆయనకు కూడా చాలా ఇష్టం అంట. నేను ఇప్పటి వరకు వేయలేదు కానీ నెక్స్ట్ వీక్ వేస్తాను.
మనం చేసుకున్న పిండి దీపాలు ఉన్నాయి కదా, ఆ ఏడు దీపాలకి ఇలా వెంకటేశ్వర స్వామి నామంతో అలంకరించుకోవాలి. అలానే కింద తమలపాకులు వేసుకొని ఆ పిండి దీపాలను పెట్టుకుంటే మంచిది. ఇంకా ప్రసాదాలు వచ్చేసరికి చలవిడి, వడపప్పు, పానకం, అలానే పంచామృతాలు కూడా పూజలో అవసరం. ఆవు పాలు, ఆవు పెరుగు, నెయ్యి, తేనె, పంచదార ఇవన్నీ పంచామృతాలు చేసుకోవాలి. ఇవి మూడు కంపల్సరీ కాబట్టి. అలానే నల్ల చిమిలి ఉండలు, నల్ల ద్రాక్ష, ఇక్కడికి ఐదు రకాలు పూర్తయిపోతున్నాయి. నేను ఈ వారం కుదిరిందని స్వామివారికి కట్టుపొంగలంటే ఇష్టమని చెప్పి చేశాను. ఇంకా అరటిపళ్ళు పెట్టాను. అలానే ఏడు ప్రసాదాలు కంప్లీట్ అయ్యాయి. మనం ఇలా ప్రసాదాలు చేసుకోలేకపోతే పళ్ళు పెట్టుకునైనా పూజ చేసుకోవచ్చు. అలానే ఈ వ్రతం చేయడానికి ఏడు శనివారంలో వ్రతం అని చెప్పి పుస్తకం దొరుకుతుంది. మనం తిరుపతి వెంకటేశ్వర ఆలయానికి వెళ్ళినా లేదా బయట బుక్ స్టాల్స్లో కూడా ఈ బుక్స్ అనేవి ఉంటాయి. ఆ బుక్ ఉంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు పూజ. నేను ఫస్ట్ వీక్ పూజ అప్పుడైతే బూందీ లడ్డు అంటే స్వామివారికి ఇష్టమని చెప్పి బూందీ లడ్డు పెట్టాను. అలానే వాడపల్లి లడ్డూ ప్రసాదం కూడా వచ్చింది ఫస్ట్ వీక్ పూజ స్టార్ట్ చేసినప్పుడు. అనుకోకుండా అది కూడా పూజలో పెట్టుకున్నాను. నేను ఫస్ట్ టైం చేసినప్పుడైతే పుస్తకంలో చూసి చేసుకున్నాను. కానీ ఈసారి స్టార్ట్ చేసినప్పటి నుంచి యూట్యూబ్లో ఈ వ్రతం పంతులు గారు చేసిన వీడియో ఉంది. ఆ వీడియోలో కూడా సేమ్ పుస్తకంలో లానే ఉంది. సో ఆ వీడియో పెట్టుకుని నేను ఫాలో అవుతున్నాను. కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, చూడండి ఒకసారి మీరు కూడా. మార్నింగ్ పూజ అయిపోయాక ఉపవాసం అలా ఏం ఉండక్కర్లేదు, దేవుని దగ్గర ప్రసాదం తీసుకోవచ్చు. అలానే టిఫిన్ చేసి మధ్యాహ్నం భోజనం చేయొచ్చు. లేదా ఉపవాసం ఉండాలి అనుకుంటే గనక అది మన హెల్త్ని బట్టి భోజనం చేస్తే అరిటాకులో తినాలి, లేదు అంటే ఏమన్నా పళ్ళు తిని ఉండొచ్చు. సాయంత్రం టిఫిన్ చేస్తే మంచిది. అలానే సాయంత్రం చూసారు కదా, ఇంకా పూజ అంతా అలా ఉంచేసి ఓన్లీ దీపారాధన చేసుకుంటే చాలు. అలానే దేవుణ్ణి కూడా ఆవు పాలతో సాయంత్రం పూట కదిపేయచ్చు. పూజలో వాడిన పత్రి పువ్వులు అన్నీ దగ్గరలో ఉన్న కాలువలో కానీ చెరువులో కానీ కలపాలి. పిండి దీపాలు మీకు దగ్గరలో ఏమన్నా ఆవులు ఉంటే గనక వాటికి పెట్టుకుంటే మంచిది, లేదంటే ఇవి కూడా కాలువలో కలిపేయాలి. అలానే స్వామివారికి పెట్టిన ప్రసాదాలు చిమ్లీ ఉండలు అవి మన ఇంట్లో వాళ్ళు మాత్రమే తినాలి. ఇంకా వేరేగా స్వామివారికి పాయసం, కట్టుపొంగలి ఇలా ఏమైనా చేస్తే గనక ప్రసాదం కింద బయట వారికి కూడా పెట్టచ్చు. సాటర్డే కదా, చిమ్లీ లడ్డూలు బయట వాళ్ళకి పెట్టకూడదు. తెల్లవారుజామునే లేచి ఏడు గంటలకల్లా పూజ పూర్తయ్యేలా చూసుకోవాలి. అలానే పూజ చేసేవాళ్ళు తిరునామం ధరించాలి. ఆడవాళ్ళైతే కాళ్ళకి పసుపు రాసుకోవాలి. చీర కట్టుకుని చేయాలి. ఏడు వారాలు చేసి వడ్డీగా ఎనిమిదవ వారం కూడా చేయాలి పూజ. లాస్ట్ వారం ఎవరైనా ముత్తైదుని పిలిచి భోజనం పెట్టుకోవాలి. అలా చేస్తే మంచిది. అలానే ఆ రోజు తిరుపతి, అలానే లాస్ట్ వీక్ స్వామివారి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని రావాలి. ఉడుపు కానీ ఏమన్నా మొక్కులున్నా తీర్చుకోవచ్చు. ఊరికొక పద్ధతిలాగా పూజకొక పద్ధతి అంటున్నారు. నేనైతే ఈ విధంగా చేసుకుంటున్నాను.
ఏమైనా తప్పుగా చెప్పుంటే క్షమించండి. అలానే ఎవరైనా పూజ చేసుకున్నా ఎప్పుడూ ఎవరిని విమర్శించకండి. తెలిసి తెలియకుండా చేసినవి స్వామివారు పట్టించుకోరంట. వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు thank you so much. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.